నమస్కారం అందరికీ. ఈరోజు మన కథలో ఒక విజయ మంత్రం ఉంది. అందుకే ఈ కథ పేరు విజయ రహస్యం. ఒక మంచి కథ. ఒక చిన్న దుకాణదారుడు ఎలా తన జీవితం మార్చుకున్నాడు అన్నది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, కథ మొదలు పెడదామా? కృష్ణనగర్ ఒక చిన్న మార్పులు జరుగుతున్న గ్రామం అది. ఇక్కడ ఒక ప్రసిద్ధ దేవాలయం ఉంది. ప్రతిరోజు 100 మంది భక్తులు ఇక్కడికి వచ్చి భగవంతుని ప్రార్థన చేస్తారు. ఆ గుడి దగ్గరే ఒక పెద్ద బజారుంది. చాలా దుకాణాలున్నాయి. కానీ ఒక దుకాణదారుడు మాత్రం కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇతనే మన కథకి హీరో రామయ్య. అతనికి గుడి పక్కన ఒక చిన్న దుకాణం ఉంది. కానీ అతని షాపుకి కస్టమర్లు మాత్రం రావటం లేదు. చుట్టూ ఉన్న దుకాణాల్లో బాగా అమ్మకాలు జరుగుతున్నాయి. కాని రామయ్య మాత్రం ఎవరు వస్తారా అని ఎదురుచూస్తూ ఉంటాడు. కొనేవాళ్లు రాకపోవటం కారణంగా రామయ్య తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. ఒకరోజు రామయ్య దుకాణానికి ఒక సన్యాసి వచ్చారు. ఆ సన్యాసి రామయ్యతో, స్వామీ, ఎందుకింత బాధగా కనిపిస్తున్నావు? ఏమైంది అని చెప్పి అడిగాడు. దానికి రామయ్య నిట్టూర్చుతూ, స్వామీ, నా దుకాణానికి కస్టమర్లు రావటం లేదు. నా పొరుగు దుకాణాలు బాగా నడుస్తున్నాయి. ఎంత కష్టపడ్డా నా పరిస్థితి మాత్రం మారడం లేదు. ఇలానే ఉంటే నా కుటుంబాన్ని పోషించలేను అని రామయ్య చెప్పాడు. దానికి సన్యాసి, నాకు నువ్వు రెండు విషయాలు చెప్పు. నువ్వు ఎంత సంపాదిద్దామని అనుకుంటున్నావు, మరి ఎంత ఎవరికైనా ఇవ్వాలి అని అనుకుంటున్నావు? దానికి రామయ్య ఆశ్చర్యంతో, స్వామీ, నేను ఎవరికైనా ఏదైనా ఇచ్చే ఆర్థిక పరిస్థితా నాది, ఎక్కడి నుంచి ఇవ్వను అని చెప్పి అడుగుతాడు. దానికి సన్యాసి, అదే మరి విజయరహస్యం. నువ్వు ఎప్పుడూ పొందటానికి మాత్రమే చూస్తున్నావు. కాని మనం ఇతరులకు ఏమైనా పంచితే అది రెట్టింపు లాభంగా తిరిగి వస్తుంది అని తెలుసా నీకు? మీ ఇంట్లో బావి ఉంది కదా, అందులోని చల్లని నీళ్లను ప్రయాణికులకు అందించు. తిండి, నీరు, విశ్రాంతి ఇవి మనం పంచితే మన జీవితం కూడా మారుతుంది అని సలహా ఇచ్చాడు.
సన్యాసి మాటలని రామయ్య ముందు పట్టించుకోకపోయినా మెల్లిగా ఆలోచించటం మొదలుపెట్టాడు. అప్పటి నుండి అతను తన బావి నుండి చల్లని నీళ్లను తోడి ఒక పెద్ద కుండలో తీసుకొచ్చి తన దుకాణం పక్కన ఉంచేవాడు. ఇక్కడ ఎవరైనా దాహంతో ఉంటే ఉచితంగా నీళ్లు తాగవచ్చు, చలివేంద్రం అని బోర్డు పెట్టాడు. మెల్లిగా ప్రయాణికులు ఒక్కొక్కళ్లే వచ్చి రామయ్య దుకాణం దగ్గర ఆగి మంచినీళ్లు తాగటం మొదలుపెట్టారు. అందులో ఒక ప్రయాణికుడైతే, అయ్యా, ఇంత బాగా చల్లని నీళ్ళిచ్చినందుకు ధన్యవాదాలు రామయ్య గారు. మా ప్రయాణంలో ఇది చాలా ఉపయోగపడింది. మీరు మంచి పని చేస్తున్నారు. ఇక్కడే కూర్చుని కొంత విశ్రాంతి తీసుకుంటాం. అంతేకాదు, మీ షాపులో ఉన్న వస్తువులు కూడా కొనుగోలు చేస్తాం అని చెప్పి చెప్పాడు. ఇలా కొన్ని రోజులకి రామయ్య దుకాణంలో కస్టమర్లే కస్టమర్లు. ఒక్కోసారి నీళ్లు తాగేందుకు వచ్చేవారు, కొన్నిసార్లు ఇతర వస్తువులు కూడా కొంటూ ఉండేవాళ్ళు. అతను ఉచిత సేవ చేయటం ద్వారా ప్రజల విశ్వాసాన్ని పొందాడు. ఇప్పుడు కృష్ణనగర్లో రామయ్య దుకాణం అంటే తెలియని వాళ్లే లేరు. మిత్రులారా, మీరు కూడా ఎవరికైనా ఒక మంచి పని చేయండి. అది ఎంత చిన్నదైనా అది మీ జీవితం మారుస్తుంది. ఎందుకంటే మనం చేసే మంచి ఎప్పటికైనా మనకి తిరిగి వస్తుంది. ఎల్లప్పుడూ సకారాత్మక భావనతో ఉండాలి మరియు మనకు మంచే జరుగుతుందనే నమ్మకంతో ముందుకు సాగాలి. ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.